గోదావరి నదిపై నిర్మించినటువంటి కామన్ బ్రిడ్జిపై అందరం కూడా ఉన్నాం దీని పరిస్థితి ఏంటంటే ఇసుక ఏదైతుందో దీనిని వైఎస్ఆర్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత దీనిని వైఎస్ఆర్ పార్టీ నాయకులు కార్యకర్తలు ముఖ్యమంత్రి గారు మంత్రులు ఎమ్మెల్యేలు అందరూ కూడా దీనిని ఒక ఆదాయ వనరుగా మాత్రమే చూసుకుంటూ ఇక్కడ ఉన్నటువంటి నియమ నిబంధనలు కూడా ఏమాత్రం కూడా పట్టించుకోకుండా విశక అనేటువంటి దాని మీద తోడాడి కంటే ఘోరంగా ఇవాళ దూసుకున్నటువంటి పరిస్థితి మన కడప ఉందని స్పష్టంగా తెలుస్తుంది ఎందుచేతనంటే గోదావరి బిట్టి మీద ఉన్నటువంటి కాముడి బిట్టి ఏదైతుందో దీని చుట్టూ కూడా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎటువంటి నియమ నిబంధనలకి అనుకూలంగా కాకుండా దానికి వ్యతిరేకంగా మా ప్రభుత్వం మీ అధికారంలో ఉన్నా మేము ఏదైనా చేయగలమని చెప్పినట్టు ఆలోచనతోటి విసుకని చలివిడిగా దోసుకు తింటున్న పరిస్థితి ఇక్కడ ఉన్నటువంటి వైఎస్ఆర్ ప్రభుత్వం ఈ జగన్మోహన్ రెడ్డి గారి ముఖ్యమంత్రి కాలంలో జరుగుతూ ఉన్నది చుట్టుపక్కల గతంలో తెలుగుదేశం ప్రభుత్వం ఉండగా నియమ నివాళులకు అనుకూలంగా ప్రజలందరికీ కూడా ఉచిత విసుకైనటువంటి దాన్ని ప్రజల్లోకి తీసుకుని వెళ్ళి అందరికీ కూడా అందుబాటులో విధంగా గత ప్రభుత్వంలో చేస్తే దీనిని వైఎస్ఆర్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆదాయ వనరులుగా చూస్తున్నటువంటి ఒక నాలుగు అంశాల్లో దీన్ని కూడా ఒక దాన్ని తీసుకుని విసుకని ఈ కొవ్వూరు కానీ చుట్టుపక్కల ఉన్నటువంటి గోదావరి గుట్ట ఉన్నటువంటి అన్ని గ్రామాల ప్రజలందరూ కూడా ఇబ్బంది పడేలాగా కూడా వీళ్ళు విష్వసరంగా దీన్ని బయటకు దోసుకు తోలుకుపోతున్న పరిస్థితి ఉంది బిడ్జీకి చాలా ప్రమాదకరమైనటువంటి పరిస్థితులు ప్రభుత్వ నిబంధనల ప్రకారంగా వీళ్ళు కాకుండా అర్ధరాత్రులు అనరాత్రులు లేకుండా బట్టబలు రిజ్యంగి చేసి వాళ్ళ ఈ బిడ్జి చుట్టుపక్కల ఉన్నటువంటి ఇస్తానంతా కూడా బయట ప్రాంతాలకి లక్షలాది కోట్లాది రూపాయలు వ్యాపారం చేసుకుంటున్న పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం అందులో భాగంగానే ఇవాళ యాభై రెండో పాయింట్ దగ్గర ఏదైతే కింద ఫిల్లర్ ఉందో యాభై రెండో పాయింట్ దగ్గర ఇక్కడ మనందరూ కూడా తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో ఇక్కడ నాయకులు కార్యకర్తలు అందరూ వచ్చి దీన్ని పరిశీలించడం కోసం బిడ్లీ ఇక్కడికి వచ్చారు వచ్చి చూసినట్లయితే కనుక తెలుగుదేశం మరియు జనసేన బీజేపీ సంబంధించిన సభ్యులందరూ కూడా వచ్చి ఈ బిడ్లీలో ఇక్కడ ఏదైతే కుంగిపోయిందో ఈ యొక్క రాకపోకల్ని ఏదైతే నిలుపుదలు చేశారో దాన్ని పరిశీలించామని చెప్పి ఇక్కడికి వస్తే ఇక్కడ చాలా క్లీన్ కనపడుతున్న పరిస్థితి ఉంది ఏదైతే అడుగు తేడాతో దాదాపుగా కుంగిపోయినటువంటి పరిస్థితి చూసి నిన్న హడావుడిగా వచ్చి కలెక్టర్ కానీ సంబంధ అధికారులు వచ్చి ఈ కుంగిపోయినటువంటి బ్రిడ్జిని చూసి వెంటనే వాహనాలు నిరుద్ర చేసిన పరిస్థితి మనం చూసాం దీనివల్ల చాలా ప్రమాదకరం ఇది ప్రారంభించి మనం పుష్కరాల సమయంలోనే రెండు వేల పదిహేను కాలంలోనే దీన్ని ప్రారంభించడం కూడా జరిగింది ఇటువంటి కొత్త బిడ్జి మీద కూడా వీళ్ళు కింద ఏదైతే పిల్లర్స్ ఉంటాయో వాటికి నిబంధనలకు విరుద్ధంగా వీళ్ళొచ్చి ఇసుకనటువంటి దాన్ని దోసుకోవడం వల్ల ఈ యొక్క బిడ్జి దుమ్మపోయి వాళ్ళు ఇబ్బందులు పడుతున్న పరిస్థితి ఉంటే వీళ్ళ పైకి చెప్పడానికి ఏంటంటే పేరింగ్ పోయింది కాబట్టి ఏదో ఆప్ చేశారు దాన్ని సరిచేస్తామని చెప్పని చెప్తున్న పరిస్థితి ఉంది ఇక పిల్లరికని వేరేకి సంబంధం ఉందా అని చెప్పానంటే దానికి సంబంధించిన నిపుణులు కూడా దీన్ని ఒక్కసారి వచ్చి పరిశీలన చేసి చూడాలని చెప్పని చెప్తా ఉన్నా ఈ విధంగా అటు రోల్ రోడ్డు కంపెనీ కానీ ఏదైతే ఉన్నాయో ఇవన్నీ కూడా గతంలో కూడా అనేక రిపేర్ల పేరు మీద వాళ్ళ నిలుపుదల చేసి దేన్ని కూడా సరిగా చేయకోకుండా సరైన మరమ్మతులు చేయకోకుండా ఏదో మసుబుసి మారేకా చేసినట్టుగా ఏదో పైపై మత్తులు చేస్తా ఉన్నారు ఈ బిడ్జి కనుక ఏదైనా ప్రమాద శాతం కూలిపోయిన పరిస్థితి వస్తే ఇవాళ తెల్లవారులు ఈ బిడ్జి మీద వేలాది మంది లక్షలాది మంది ప్రయాణికులు తిరుగుతుంట పరిస్థితి ఉంటుంది అటువంటి దాని మీద వీళ్ళు ప్రాణాలని గాల్లో పెట్టుకుని తిరిగే విధంగా వీళ్ళు చేస్తూ ఉన్నారు గాల్లో కలిసిపోయేలాగా ఉన్నాయి తప్ప ఈ ప్రభుత్వంతో కూడా భూమి మీద అదేవిధంగా ఇసుక మీద అదేవిధంగా బజ్యం మీద మైనింగ్ మీద దోసుకుని ఆదాయ వనరులుగా పెట్టుకుని ఈ రాష్ట్రాల్లో మొత్తం ప్రభుత్వం యొక్క ఆదాయం అంతా కూడా కొల్లగొట్టుకుని ఈ వైఎస్ఆర్ పార్టీ నాయకులు కార్యకర్తలు జేబులోకి వెళ్ళేలాగా సాక్షాత్తు ముఖ్యమంత్రి గారికి వెళ్ళేలాగా చేసుకున్న పరిస్థితి ఇవాళ చేస్తా ఉన్నారు ఇక్కడ ఈ విధంగా జరుగుతున్నా కానీ ఇంతవరకు ఇక్కడ ఎవరినన్నా అదుపులో తీసుకోవడం కానీ ఎవరైతే ఇసుకను రిజ్జింగ్ చేస్తున్నటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళు అదుపులో తీసుకుని చట్టపరమైన చర్యలు కూడా ఇంతవరకు కూడా ఇక్కడ తీసుకున్నటువంటి పరిస్థితి కనపడలేదు వెంటనే ఇక్కడ ఎవరైతే ఇసుక మీద రిజ్యం చేసి ఈ గోదావరి మీద ఉన్నటువంటి గామని పిచ్చి ఇవాళ దెబ్బ తింటాకే కూలు పోవటానికి కారకలు ఎవరైతే వాళ్ళు వాళ్ళందరి మీద కూడా చట్టపరమైన చర్య తీసుకోాలి దీని మీద ఉన్నతమైనటువంటి దర్యాప్తు కూడా జరిపించాలని చెప్పని తెలుగుదేశం పార్టీ తరపున జనసేన పార్టీ తరఫున బీజేపీ పార్టీ తరపున గుమ్మడిగా ఉన్నటువంటి మూడు పార్టీల తరపున కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం ఖచ్చితంగా దీని మీద పూర్తి స్థాయి దర్యాప్తు జరిపి దీనికి కారకులు వాళ్ళు ఎటువంటి స్థాయిలో ఉన్న ఎటువంటి ప్రధాన ప్రతిధులైన కానీ ఇక్కడ దీన్ని చెయ్యన్ జీపీ పార్టీ అలాగే బీజేపీ పార్టీ నిపుణులు చెక్ చేసినటువంటి ఈ గ్రామీణ బ్రిడ్జికి సంబంధించినటువంటి ఈ బ్రిడ్జి ఎప్పుడైతే ఈ ప్రాంతంలో ఎలా కుంగిపోయిందో పరిశీలన కోసం వచ్చినటువంటి మూడు పార్టీల పెద్దలకు మా కాబోయే ఎమ్మెల్యే గారికి నమస్కారాలు తెలియపరచుకుంటూ వారిని ప్రత్యేకించి మేమందరం కూడా పట్టుదలగా తీసుకొచ్చి రెండు మీరు అర్జెంట్గా ఏ కార్యక్రమాలు ఉన్నా సరే ఒక ఇటు రాజమండ్రికి ఇటు కొవ్వూరికి సంబంధించి కోట్ల రూపాయలు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి అతి తక్కువ సమయంలోనే బిర్జు ఈ రోజున ఈ పరిస్థితికి దిగజారిపోయిందంటే రాష్ట్ర ప్రభుత్వం లాస్ట్లో ఉన్నటువంటి వైసీపీ గవర్నమెంట్ వారు చేసినటువంటి మోసం పనుల్లో మొట్టమొదటిసారిగా ఈరోజు మా ఎమ్మెల్యే గారు పరిశీలన చేయడానికి రావడం జరిగింది దీని విషయంలో పెద్దలు అందరూ కూడా మంచి నిర్ణయం తీసుకుని వెంటనే దీనిపైన చర్య తీసుకోవాలి దీనికి ప్రధానమైనటువంటి కారణం ఏంటంటే అందరికీ తెలుసు లాస్ట్లో కూడా ఇక్కడ పక్కనే ర్యాంపు ఇసుక ర్యాంప్ పెట్టినప్పుడు నేను కూడా లెటర్ ఇచ్చాను ఇలాగ అంత దగ్గరలో బిడ్జి దగ్గరలో మీరు లెటర్ ఉంటాయి లేదని చెప్తే కూడా ఆ రోజున మాకు ఈ పక్కనే ఒక చిన్న ర్యాంప్ ఇచ్చారండి ఆ ర్యాంప్ ఇచ్చిన దాన్ని వీళ్ళు వైసీపీ పార్టీ వాళ్ళు కొంతమంది వ్యక్తులు మమ్మల్ని మోసం చేసి మీరు ఈ ర్యాంప్లో ఉంటా కీలలేదని మమ్మల్ని బయటికి గెంటేసి మా ర్యాంపు కూడా తీసేసుకొని దగ్గరలో వేయకూడదు కనీసం లేదంటే ఇరవై ఐదు నుంచి నలభై అడుగు దూరంలో కనీసం పెట్టాలి అనేటువంటి ప్రోత్సాహాన్ని మేము అందితే కూడా మమ్మల్ని ఎవరిని లెక్క చేయకుండా బిడ్జీ పక్కనే వీళ్ళు రిగ్యూమ్ చేయడం ప్రారంభించారు ఆ రిగ్యం విషయంలో ఈ రోజున అన్ని రకాలుగాను కుంగిపోయినటువంటి ఈ బ్యారేజీని పెద్దలు అన్ని పార్టీల వారు కూడా ఈ రోజున వచ్చి చూసి ఈ జనసేన పార్టీ ఏ విధంగా ఇక్కడికి వచ్చి మాట్లాడుతుంటాం అదేవిధంగా మాట్లాడి దీన్ని ఇమీడియట్గా దీనిపైన చర్య తీసుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం అలాగే మా ఎమ్మెల్యే గారు కూడా చాలా స్పష్టంగా మాట్లాడారు దీని మీద చర్య తీసుకోకపోతే ఖచ్చితమైనటువంటి చర్య మా మూడు పార్టీలు కలిపి మేము తీసుకుంటామని చెప్పి సందర్భంగా తెలియపరచుకుంటాం